హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ పొటాటో మసాలా పకోడీ సరదాగా చేస్తున్నాను, మీరు కూడా చూడండి. మీకు ఒకవేళ మీరు చేయలేదు అనుకుంటే ఎప్పుడైనా మీరు కూడా ట్రై చేయండి. చాలా సూపర్ టేస్ట్గా ఉంటుంది, చక్కగా కరకరలాడుతా చక్కగా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఎలా ఏమేమి కావాలో చూపిస్తా. శనగపిండి మనకి ఎంత కావాలంటే అంత, నేను కొద్దిగా ట్రై చేస్తున్నాను, తినేవాళ్ళు ఎక్కువ లేరు కాబట్టి. శనగపిండి మనకి సరిపడా, మనం ఎంత చేసుకోవాలనే దాన్ని బట్టి ఒక గ్లాసు, చిన్న గ్లాసు శనగపిండి, ఒక పొటాటో, ఒక ఉల్లిపాయ, ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, ధనియాలు, జీలకర్ర పౌడర్, అల్లం పేస్టు కొద్దిగా. ఇవన్నీ ఇందులో వేసేస్తానండి. పొటాటో వేసేస్తున్నాను, ఉల్లిపాయలు వేసేసాను, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, తగినంత సాల్టు. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకుని, మసాలా అంటూ ఏం కాదండి, మామూలుగా ఏంటంటే ధనియాలు, జీలకర్ర పౌడరు, కొద్దిగా అల్లం, అదండి. కొద్దిగా వాటర్ పోసుకోవాలి. మనం పకోడీ వేసుకోవడానికి ఎలాగా మిక్స్ చేసుకుంటామో అలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఉప్పు చూసుకోవాలి సరిపోయిందా లేదా అని. మనం తగినంత సాల్ట్ వేసుకోవాలి కదా. మనం పకోడీలకి ఎలా కలుపుకుంటామో అలాగేనండి. ఆ పొటాటో మాత్రం మనం తురుము తీసుకుని వేసుకోవచ్చు, ముక్కలు కావాలంటే ముక్కలు వేసుకోవచ్చు, ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు, మన ఇష్టం అది. స్టవ్ వెలిగించుకుని మూకిడి పెట్టి తగినంత ఆయిల్ పోసుకోవాలి.
మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారో లేదో తెలియదు కానండి, మనం రసం పెట్టుకున్నప్పుడు, సాంబార్ పెట్టుకున్నప్పుడు ఇలా పకోడీ వేసుకుని ఆ సాంబార్ అన్నంలో తింటే ఆ టేస్టే వేరనుకోండి, చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ ఇంక అత్తమాను అయ్యే చేయాలనిపిస్తుంది. చాలా రుచిగా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి కంపల్సరీగాని. ఎంతవరకు ఎంతమందికి ఇలా చేస్తారో నాకు తెలియదు కానీ నేను మాత్రం ఇలా చేస్తాను. మీరు కూడా చూస్తారన్న ఉద్దేశంతో వీడియో చేస్తున్నాను. తెలిసినంత మట్టుకి ఎంతమందికి తెలుసో నాకు తెలీదు. అన్నీ అన్నీ చేసేస్తున్నారులేండి, అన్నీ అందరికీ తెలుస్తున్నాయి, తెలియకపోవటం అనేది ఏమీ లేదు. ఇంకేంటండి మరి నా వీడియోలు చూస్తున్నారా? ఏం చూడటమో ఏంటో, ఒక లైక్ కూడా ఇవ్వట్లేదు మీరు ఎవరోని. ఒక లైక్ ఇవ్వండి. ఎంతో శ్రమపడి వీడియో చేసినప్పుడు మీరు కొంచెం అయినా మీ విలువైన సమయాన్ని మా యందు కేటాయించి మా వీడియోలకి మీ విలువైన తంబని మాకు సమర్పించుకుంటారని ఆశిస్తున్నానండి. Akshaya ఛానల్కి మీరందరూ సపోర్ట్గా నిలుస్తారని ఆశిస్తున్నానండి. రంగు వచ్చినవి తీసేస్తున్నానండి. పకోడీ రెడీ. చూసారా, సూపర్గా ఉన్నాయి. ఎవరైనా తినొచ్చు. గ్యాస్ట్రిక్ ఉన్న వాళ్ళు తినకూడదు శనగపిండి అని అనుకుంటారు. మనం శనగపిండి తక్కువ వేసాం కాబట్టి ఇందులో ఎవరైనా తినొచ్చండి. చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. సూపర్గా ఉన్నాయి.